Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, బాకీ వసూలు. భద్రయ్య, నారాయణ శెట్టి ఊరి రచ్చబండ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో చలమయ్య అనేవాడు అక్కడికి హడావుడిగా వచ్చి, అయ్యా నారాయణ శెట్టి గారు, వచ్చిన గండం నుంచి మీరే రక్షించాలి. 100 వరహాలు అవసరమయ్యాయి. 2-3 నెలల్లో వడ్డీతో సహా ఇచ్చుకుంటాను అన్నాడు. అది సరే, నీ నిజాయితీని నేను అనుమానిస్తున్నాను అనుకోకు. ఏది ఏమైనా డబ్బు వ్యవహారం కదా. నీ నిజాయితీ గురించి మరొక పెద్ద మనిషి 2 ముక్కలు చెబితే నాకు సంతోషంగా ఉంటుంది అని భద్రయ్య కేసి చూశాడు నారాయణశెట్టి. వెంటనే భద్రయ్య, ఒకరోజు అటూ ఇట్టే గాని తీసుకున్న డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ తిరిగిచ్చేసే మనిషి చలమయ్య. డబ్బు అతడి దగ్గరున్నా మీ ఇనప్పెట్లో ఉన్నా ఒకటే అన్నాడు. ఆ సాయంత్రమే 100 వరహాలు చలమయ్యకు అప్పిచ్చి పంపించాడు నారాయణశెట్టి. ఆ మర్నాడు వీధిలో ఎదురుపడిన నారాయణశెట్టితో భద్రయ్య, ఆ చలమయ్య విషయంలో జాగ్రత్త సుమండి, తిరిగి తిరిగి చెప్పులు అరుగుపోవలసిందే కానీ ఇచ్చిన డబ్బు ఒక్క పట్టాన తిరిగి రాదు అన్నాడు. అయితే నిన్న వాడి నిజాయితీ గురించి అలా ఎందుకు చెప్పారు అని ఆశ్చర్యంగా అడిగాడు నారాయణశెట్టి. అదే ముందులెండి, వాడికి 2 ఏళ్ల క్రితం అప్పిచ్చిన 20 వరహాలు రాబట్టుకోవడానికి వేరే మార్గం కనపడలేదు. నిన్న సాయంత్రం మీరిచ్చిన డబ్బుతో వాడు వీధిలోకి రాగానే నా 20 వరహాలు వడ్డీతో సహా వసూలు చేసుకున్నాను అంటూ ముందుకు సాగిపోయాడు భద్రయ్య.